ఆదర్శాలు ఆశయాలు ఆధారంగా రాజకీయాలను నిర్వహించాలని పాత తరం నాయకులు అంటే ఎన్టీ రామారావు గారు కానీ, పుచ్చ పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, లేకపోతే కాంగ్రెస్ నాయకులు కూడా కొన్ని ఆదర్శాలను ఆశయాలను ఆధారంగా రాజకీయాలు నడిపించారు. ఇప్పుడు అవకాశవాదం తప్ప మరే వాదము లేదు. అది చంద్రబాబు గారు చెప్పారు కదా, there is ఇప్పుడు టూరిజమే కానీ సోషలిజం లేదు, కమ్యూనిజం లేదని చెప్పారు. There is no ism except tourism అని. అలాగే మనం ఇంకో మాట కూడా చెప్పచ్చు, there is no ism except opportunism అనేది ప్రస్తుత రాజకీయాలకు అన్వయిస్తుంది. అయితే ఎన్టీ రామారావు, మా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో వరిష్ఠ నాయకుడైన ఎన్టీ రామారావు గారు తను రాజకీయాలకు ఎందుకు వచ్చాడు, తన దృష్టిలో రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉండాలి అనే అంశం మీద ఆంధ్రప్రదేశ్ పత్రికకు, ఆంధ్రప్రదేశ్ మ్యాగజైన్కు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఓకే కదండి, మద్రాసులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన అఖిల భారత ద్వితీయ తెలుగు మహాసభలకు ఒక సందేశం పంపించారు. అప్పటికే ఆయన ముఖ్యమంత్రి అయి ఉన్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నాదెండ్ల భాస్కర్ ఎపిసోడ్లో ఆయన దెబ్బతిన్న విషయం కూడా తెలిసిందే. ఆయన ఆకాంక్ష ఏమిటి అనేది మనము చూద్దాం. శాతవాహనుల నాడే, ఇప్పటి నుంచి నేను చెప్పేదంతా కేవలం ఎన్టీ రామారావు గారి అభిప్రాయాలు, తర్వాత మధ్య మధ్యలో నా వ్యాఖ్యానం ఉంటే ఉండవచ్చు. శాతవాహనుల నాడే అలల తలదన్ని వెలిగింది తెలుగుదేశం. అలల తలదన్ని అంటే సముద్ర అలలను తలదన్ని అంటే సముద్రాంత తీరా వాళ్ళకు కూడా వెళ్ళగలిగారు అని ఆయన ఉద్దేశం. కాకతీయుల కరవాలాల కణకణలతో దిగ్ దిగ్దంతాలకు నినదించింది తెలుగు శౌర్యం. విజయనగర రాజవీధులలో రతనాల రాసులు పోసి వ్యాపారం సాగించింది తెలుగు వైభవం. అంటే ఇప్పుడు ఢిల్లీ హస్తినలో మన వాళ్ళు ముష్టెత్తుకోవడం అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇప్పుడు పరిస్థితి ఏమిటి, తెలుగువారి పరిస్థితి అనేది కొంచెం రాజకీయాలను క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. గాసట బీసటే చదివి గాథలు తవ్వి తెలుగు వారికి తొలి కావ్యాన్ని అందించడానికి ఆంధ్ర మహాభారత సంహిత రచన రచనా బంధురుడైన వాడు ఆనాటి ఆదికవి నన్నయ్య. ఆ మహనీయుని ప్రయత్నాన్ని సాఫల్యం చేస్తూ మహాభారతాన్ని రాజనీతి శాస్త్రంగా నవరస మధు మందాకినిగా మలిచాడు కవి బ్రహ్మన్న తిక్కన. కావ్య సరస్వతిని కాసు కోసం కక్కుర్తుపడి అమ్ముకోనని బాస చేసి భగవద్భరితంగా భాగవతాన్ని తెనిగించాడు భక్త పోతన. దేశభాషలందు తెలుగు లెస్సని చాటి అపూర్వ రసబంధుర కావ్యం ఆముక్త మాల్యదను అందించాడు శ్రీకృష్ణ దేవరాయలు. ఆట బెలదులతో తేట తెలుగులో అనేక జీవిత సత్యాలను ప్రకటించాడు ఆనాడే మన వేమన. త్యాగయ్య సుమధుర సంగీత వేదికానాదాలు, క్షేత్రయ సులలిత మవ్వ గోపాల శృంగార భక్తి పదాలు, అన్నమయ్య అనన్య సామాన్య భక్తి భావనా గీతికలు, అభినవ నటరాజ సిద్ధేంద్రుని అభినయ భంగిమలకు తాళం వేసిన కూచిపూడి భాగవతులు మంజుల మంజూర విన్యాసాలు, అమరావతి లేపాక్షి రామప్పాది దేవాలయాల అద్భుత శిల్ప విన్యాసాలు, అజంతా గుహలలో అపురూప చిత్రాలను ఆవిష్కరించిన తెలుగు చిత్రకారుల తూలికా విలాసాలు పుణికిపుచ్చుకున్న పునీతమైన జీవనగడ్డ తెలుగునాడు. ఆ మహత్తర సంస్కృతి సంపదకు మనం వారసులం. తేట పదాలతో తేనెలలుగుతూ తీయదనాలు చెందే తెలుగు వెలుగులతో దశ దిశలను ప్రకాశమానం చేయటానికి తెలుగు మహాసభలు దోహదం చేయగలన్న ఆశాభావం నాకుంది అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చెప్పింది. మన పూర్వవైభవాన్ని కన్నులతో కట్టేలా ప్రదర్శించి తెలుగు వారందరికీ స్ఫూర్తి అందించిన వారందరినీ ఆత్మీయతతో, ఆప్యాయతతో, ప్రేమానుబంధంతో సమైక్యపరిచి ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా రూపొందే బృహత్తర ప్రయత్నంలో తెలుగు మహాసభలను విశిష్టమైన పాత్ర వహిస్తాయన్న విశ్వాసం నాకుంది. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభ విభజన జరుగుతుందని ఎన్టీ రామారావు గారు ఊహించలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఆయన ఆకాంక్ష ఏ విధంగా ఉందో అర్థం చేస్తాం కదా, తెలుగువారు సమైక్యంగా ముందుకు సాగుతారన్న ఆకాంక్ష ఆయనకు కలిగి ఉంది. ఈసారి తెలుగు మహాసభలు నిర్వహిస్తున్న చెన్నపట్టణంలో తెలుగువారికి గల చిరస్మరణీయ మధురానుబంధం సర్వజన విదితమే. ఆంధ్రకేసరి ప్రకాశం బ్రిటిష్ తుపాకీ గుండ్లకు రొమ్ము వడ్డీ నిలిచింది మద్రాసు నడిబొడ్డులోనే. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మత్యాగం చేసింది చెన్నపట్టణంలోనే. తెలుగు సారస్వత సముద్రంలో నిగూఢంగా దాగి ఉన్న అనేక అనర్ఘ రత్నాలను వెలికితీసి పది మందికి తెలిసేలా ప్రచురించిన వావిళ్లవారి కార్యస్థానం ఈ పురమే. అంటే ప్రింటింగ్ గురించి, ప్రచురణ గురించి ఆయన ఎంత అవగాహన ఉందో చూడండి. తెలుగువారి స్వాతంత్ర సమర చరిత్రకు అద్దం పడుతూ ఆంధ్రోద్యమ వీచికలకు ఆలంబనగా వెలిగిన ఆంధ్రపత్రిక, స్వరాజ్య వంటి అనేక పత్రికలకు పుట్టినిల్లుగా మన తెలుగుగడ్డ భాషా సంస్కృతి చైన్య చైతన్య స్రవంతులకు జీవగడ్డగా వెలుగొందింది. ఇట్టి పరా పరంపరాగర్థమైన ఉదాత్తమైన ప్రేమానుబంధమైన బంధాన్ని మరింత విస్తృతపరిచి పటిష్టపరిచి జాతి సమైక్యతకు బీజం వ్యాపింపజేసేలా ఈ మహాసభ ఈ సభలను ఇట్టి చారిత్రకమైన క్షేత్రంలో నిర్వహించడం ఎంతో ప్రశంసనీయం. అంటే ఇప్పుడు పరిణామాలను చూస్తుంటే ఎన్టీ రామారావు ఎంత పిచ్చి ఆలోచనలు, ఎంతలో గాలిలో మేడలు కట్టాడని జాలిపడాల్సి వస్తుంది. అది తెలుగువారి దురదృష్టం. ఈ మహాసభలకు తమిళనాడు ముఖ్యమంత్రి నా ప్రియ సోదరుడు ఎంజి రామచంద్రన్ గారు ముఖ్యమంత్రిగా పాల్గొనడం ఎంతో ముదావహం. వారికి నా హృదయపూర్వక అభినందనాలు. తెలుగువారికి, తమిళ సోదరి సోదరులకు ఉభయలకు ఆనందదాయకమైన ఉమ్మడి పండుగలా ఈ సభలు జరుగుతుండడం అభినందనీయం. జాతి సమైక్యతకు భూమికగా ఒక్క కుటుంబానికి చెందిన తెలుగు తమిళ భాషా ప్రాంతాల మధ్య తరతరాలుగా శతాబ్దాలుగా నెలకొన్న మధుర సాంస్కృతిక అనుబంధ బాంధవ్యాలను చక్కని వేదికగా ఈ సభలు నిర్వహించబడుతూ ఉండటం ప్రత్యేకించి అభిలషణీయం. కృష్ణమ్మకు కావేరీకి ఉన్న సంబంధం ఈనాటిదా? రెండూ దక్షిణ గంగలే. ఆ దరి నుండి ఈ దరికి మరో గంగ, తెలుగు గంగ త్వరలోనే అవతరించి తెలుగు తమిళ సోదరుల పవిత్ర స్నేహానుబంధాన్ని మరింత దృఢతరం చేసే రోజు సమీప భవిష్యత్తులోనూ ఉన్నదని మనవి చేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. అండ్ ఆయన కాలం, ఎన్టీఆర్ గారి కాలంలోనే తెలుగు గంగకు బీజం పడింది.
తెలుగు తమిళ సంస్కృతి సారస్వత అనుబంధానికి నాటికి నేటికి ఏనాటికి చెరగని మధుర స్మృతి చిహ్నాలు మధురలోని తిరుమల నాయక మహల్లోని వాస్తు సౌందర్యాలు, తంజావూరు సరస్వతి మహల్లో తాళపత్ర గ్రంథాలు. ఈ సాంస్కృతిక అవగాహన లేని రాజకీయ రాజ్యాలు రాజకీయాలు రాజ్యమేలుతున్నాయి. అదే దురదృష్టం. తెలుగువారికి, తమిళులకి, తెలుగువారికి చుట్టుపక్కల మహారాష్ట్రలకు, కన్నడిగులకు ఎన్నో రకాల అనుబంధాలు, ఆత్మీయతలు ఉండేవి. వాటిలన్నిటినీ మర్చిపోయిన వారు ఇప్పుడు రాజ్యాలు ఏలుతున్నారు. తమిళ సోదరీ సోదరుల గళాలతో నిత్యం వినిపించే మధుర కృతులు మన త్యాగరాజస్వామి కావటం మనకు ఎంతో గర్వకారణం. త్యాగయ్య తెలుగు బిడ్డ అయినా తమిళనాడు ఆయనకు గాన వీచిక రోచిస్సులతో వెలిగిన గడ్డ. తెలుగునాట సాంకేతిక విప్లవంతో పాటు సాంస్కృతిక పునరుజ్జీవం తేవాలన్నది మా ఆశయం. ఒక తెలుగునాడే కాదు, తెలుగువారు ఉండే ప్రతి ప్రాంతంలోనూ తెలుగు సంస్కృతిని సముజ్వలంగా ప్రకాశింపజేయాలన్నది మా సంకల్పం. రాష్ట్రేతర ప్రాంతాలలో తెలుగు పీఠాలు నెలకొల్పే పథకంలో భాగంగా ఇటీవలే కర్ణాటక విశ్వవిద్యాలయంలో వేమన పీఠం నెలకొల్పటానికి ఆర్థిక సహాయం మంజూరు చేశామని అందజేయటానికి సంతోషిస్తున్నాం. అంటే వేమనకున్న ఆత్మీయత, వేమన కన్నడిగులు ఎక్కువ ఓన్ చేసుకుంటారు. అక్కడ వేమన భక్తులు చాలామంది ఉన్నారు. వారి వారి గురించి ఎన్టీ రామారావు గారు గుర్తించి వేమన పీఠాన్ని ఏర్పాటు చేయడానికి ఆర్థిక సహాయం చేశారు. ఇప్పుడు అటువంటి సాంస్కృతిక వికాసం ఏదైనా కనిపిస్తున్నదా రాజకీయ నాయకుల్లో? కానీ వాళ్ళు ఎప్పుడూ రాజకీయాలు, అవకాశవాదం గురించి మాట్లాడుతున్నారు. అక్కడ ఇక్కడని కదని ఎక్కడైనా ఇదే పరిస్థితి ఉన్నది. తెలుగు మహానీయుల పేరిట, తెలుగు జాతి కలకాలం భక్తితో గౌరవించాల్సిన మహానుభావుల పేరుట స్మరించకో స్మరించుకోదగిన తెలుగు కళాకారుల పేరిట ఇట్టి పీఠాలను మరికొన్ని విశ్వవిద్యాలయం నెలకొల్పాలన్న ఆలోచన ఉన్నది. తెలుగువారు ఎక్కడున్నా అక్కడ తెలుగు పలుకులు నిలుపుకోవడానికి, తెలుగుదనం పెంపొందించడానికి చేసే ప్రతి ప్రయత్నాన్ని మా తోడ్పాటు ఉంటుంది ఎప్పుడూ. ఎన్టీ రామారావు కలలు కన్నా ఏదైనా తెలుగుదేశం పార్టీ. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చెప్పారు ఈ మాట. రెండు వేల ఇరవై నాలుగు దాటి ఇరవై ఐదులో కూడా వచ్చేసాము. ఆయన వారసుడుగా వచ్చిన ఆయన అల్లుడు కానీ, లేకపోతే మనుమడు, రాజకీయ వారసుడు కావటానికి ఉవ్విళ్ళూరుతున్న మనుమడు కానీ ఈ తెలుగు సంస్కృతి సౌరభాలను పెంపొందించడానికి ఏమైనా సహాయం చేస్తారా? అసలు ఆంధ్రప్రదేశ్లోనే తెలుగును చంపేసే ప్రయత్నాలు జరుగుతుంటే వీళ్ళు ఏమి కళ్ళు మూసుకుపోయారా? ఈ గత ప్రభుత్వం అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టి తెలుగును విస్మరించింది. ఇప్పుడు కూడా తెలుగు భాషను, తెలుగు సంస్కృతిని, తెలుగు సాహిత్యాన్ని విస్తరించడానికి కానీ, దాన్ని ప్రోత్సహించడానికి కానీ, ఇతర రాష్ట్రాలలో ఉన్న తెలుగువారికి తెలుగు నేర్చుకోవటానికి తెలుగు లిపి, నేర్చుకోవటానికి స్కూళ్ళలో కానీ లేని ఏర్పాట్లను ఒక్కొక్క పాఠశాలలోనూ తమిళనాడులో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఒక్కొక్క పాఠశాల నుంచి తెలుగును తొలగించేస్తుంటే మా మాతృభాష తెలుగు మాతృభాషగా ఉన్నవారు తెలుగు ఇళ్లలో మాట్లాడుకుంటారు కానీ వాళ్ళు చదవలేరు, లేకపోతే లిపి రాని పరిస్థితి ఏర్పడుతున్నది. దాని గురించి ఏమైనా అవగాహన ఉన్నదా మన పాలకులకి? ఖచ్చితంగా లేదని చెప్పవచ్చు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా తెలుగు తల్లిని మరవని మనీషులు మీరని నాకు తెలుసు. తెలుగు భాషా సంస్కృతుల వికాసానికి మనం కొనసాగించే కృషి భారత జాతీయ స్రవంతిని మరింత బలీయంగా చేసేందుకు ఉద్దేశించబడినదని మనవి చేస్తున్నాం. ఇందులో సెపరేటిస్టిక్ టెండెన్సీస్ ఏం లేవండి. ఎవరి మాతృభాషని ఎవరి సొంత సంస్కృతిని గౌరవించుకునే లక్షణాన్ని మాత్రమే ఎన్టీ రామారావు గారు పెంచి ప్రోత్సహించాలని ప్రయత్నం చేశారు. శరీరంలో ఆయా అవయవాలు పుష్టిగా బలంగా ఉంటేనే శరీరం బలంగా ఉంటుంది. దేశంలోని వివిధ రాష్ట్రాలు బలంగా సౌభాగ్యంగా ఉన్నప్పుడే జాతి పరిపుష్టంగా ఉంటుంది. ఇటువంటి ఆలోచన జాతీయ పార్టీలకు ఉన్నదా, ముఖ్యంగా బీజేపీ పార్టీకి ఉన్నదా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది ఈ సందర్భంగా. ఆవులు ఎన్నో రంగుల్లో ఉన్న వాటిలో పాలు మాత్రం తెల్లగానే ఉన్నట్లు మనం ఏ భాష మాట్లాడినా, ఏ దేవుని కలిసినా, ఏ రాష్ట్రంలో ఉన్నా మనందరం భారతీయులమే. భాషలు భిన్నమైన భారత భారతీయ జాతి ఒక్కటే. అమరకవి గురజాడ ఆశ్వాసించినట్లు దేశమనేటి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్, ఆకులందున అణిగిమణిగి కవిత కోకిల పలకవలెనోయ్, పలుకులను విధి దేశమందు అభిమానములు మొలకెత్తవలెనోయ్. అంటే గురజాడ వారి వంటి పాటలు గేయాలు విని కానీ పాడే సంస్కారం తెలుగు జాతి నశించిపోయింది. కాబట్టి ఏం జరుగుతుందో మరి, అంటే భవిష్యత్తు చాలా అంధకార బంధురంగా ఉండేలా పరిస్థితి ఉన్నది. Technology technology yes, English yes, but తెలుగుని నెగ్లెక్ట్ చేయడం కానీ ఈ భాషా సంస్కృతులను సాహిత్యాన్ని ప్రోత్సహించకుండా ఉండటం కానీ సరైనది కాదు. ఎన్టీఆర్ ఏ ఆశయాలతో పార్టీ పెట్టారో తెలుగుదేశం ఆ ఆశయాల్లో ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయటం లేదండి. కేవలం అవకాశవాద రాజకీయాలకు మాత్రమే అది పెద్దపీట వేస్తున్నది. కాబట్టి భవిష్యత్తు ఏం జరుగుతుందో చూడాలి.